Hi friends, home made soap తయారు చేయటం చాలా ఈజీ ఫ్రెండ్స్. సోప్ బేస్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను తయారు చేసేది సున్నిపిండి సోప్ ఫ్రెండ్స్. ఒక స్పూన్ సున్నిపిండి వేసుకున్నాను. దానికి సరిపడే మిశ్రమం అంతా బీట్రూట్ జ్యూస్ పోసాను ఫ్రెండ్స్. దానికి తగినంత రోజ్ వాటర్ కలిపాను ఫ్రెండ్స్. రోజ్ వాటర్ కలపడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మన స్కిన్ డ్రై అవ్వకుండా ఉండే విటమిన్ ఈ కాప్సిల్స్ కూడా కలిపాను ఫ్రెండ్స్. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా మనం బౌల్ పెట్టి వాటర్ పోసి సోప్ మెల్ట్ కరిగించుకోవాలి ఫ్రెండ్స్. కరిగిన వెంటనే దాంట్లో మనం కలిపిన సున్నిపిండి మిశ్రమాన్ని కలపాలి. కలిపిన తర్వాత దాన్ని మనం సోప్ తయారు చేసుకునే దాంట్లో పోసుకోవాలి. చూడు, మా పాప కదిలించడం వల్ల సోప్స్ అట్లా ఉన్నాయి. ఈజీగా ఓపెన్ అయిపోయాయి చూడండి. ఈజీగా వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. చూడండి, బాగా బాగా నీట్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. బాగా సున్నిపిండి సోప్ మంచిది ఫ్రెండ్స్. పిల్లకాయలకి స్కిన్ అలర్జీస్ రాకుండా ఉండాలంటే సున్నిపిండి హోమ్ మేడ్ సోప్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఈజీగా.